అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యంత దారుణంగా ఓడిపోవడానికి 1000 కారణాలు ఉన్నాయి, 1000కు పైగా కారణాలు ఉంటాయి. అందులో ఏ కారణం చూసినా సరే వాళ్ళ ఫేక్ ప్రాపగండా, ఫేక్ ప్రచారాలు, అబద్ధ ప్రచారాలు, రియాలిటీ షోలు ఇవే ఎక్కువ కనిపిస్తున్నాయి. సరే, ఓడిపోయారు, ఓడిపోయిన తర్వాత మార్పు రావాలి కదా, మార్పు రావట్లా. జనం కొట్టారు, చితక్ కొట్టారు, అయినా సరే మార్పు రావట్లా. మళ్ళీ ఫేక్ ప్రచారాలు మొదలెట్టారు. ఈరోజు పొద్దున్న సాక్షి టీవీలో ఒక డిబేట్ ఏంటంటే, డిఎస్సి అంట చంద్రబాబు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ఇచ్చారంట. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 21,108 పోస్టులు డిఎస్సి ద్వారా భర్తీ చేశారంట. ఈ విషయం ఎవరైతే సాక్షిలో ఈ డిబేట్లో ఈ విషయాన్ని చెప్పాడో, 21,108 పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారు భర్తీ చేశారనే విషయం, ఆ మాట ఆ నంద్యాలలోనో నందిగాంలోనో డిఎస్సి కోచింగ్ సెంటర్లు ఉంటాయి. అవనిగడ్డ ఆ ఏరియాలో డిఎస్సి కోచింగ్ సెంటర్లు ఉంటాయి. అక్కడ వేలాది మంది యువకులు ఉంటారు, యువత ఉంటారు, కోచింగ్ తీసుకుంటారు. అక్కడికి వెళ్ళి చెప్పండి, చితక కొడతారు. అక్కడికి వెళ్ళి, ఎందుకంటే వాళ్ళు కడుపు మండి కసిగా ఉన్నారు. గత 5 ఏళ్లలో డిఎస్సి నోటిఫికేషన్ రాలేదని కడుపు మంటతో కసి కసిగా ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఈ అబద్ధం చెప్పారంటే తన్నులు తింటారనమాట. ఏదో స్టూడియోలో కూర్చొని మన సొంత స్టూడియో, మన సొంత ఛానల్, ఆ పక్కనున్న యాంకర్ మనోడు, సో మన డబ్బా, మన ఛానల్, మన పార్టీ, సో ఏదైనా ఏం చెప్పినా చెల్లుద్ది. అది చూసే గొర్రెల కోసం చెప్తారు అవన్నీ కూడా. ఆ చూసే గొర్రెలకి ఎలాగో బుద్ధి ఉండదు, కనీసం ఆ చెప్పేవాడికైనా మనుషులే కదా, మారాలి కదా. 21,108 పోస్టులు డిఎస్సి ద్వారా భర్తీ చేశారా? 1998 డిఎస్సి అంట, 2008 డిఎస్సి అంట, అవి ఇచ్చారంట. అలాగే ఎన్నికలకు 3 నెలల ముందు 6,100 పోస్టులు డిఎస్సి ద్వారా భర్తీ చేశారంట. ఇస్తే అయిపోయినట్టేనా? నోటిఫికేషన్ ఇస్తే అయిపోయినట్టేనా? ఎన్నికలకు 3 నెలల ముందు హడావుడిగా నోటిఫికేషన్ ఇస్తే భర్తీ చేసేసినట్టేనా? బుద్ధి ఉండక్కర్లా. ఓడిపోయింది ఎందుకు? ఇటువంటి ప్రచారాలు చేయడం వల్లనే కదా ఓడిపోయింది, మారక్కర్లా. ఇంకోటి ఏం చెప్తారు, ఇంకేదో టాపిక్ మీద కూడా అబద్ధం. విద్యా కానుక కిట్లు ఉన్నాయి, స్కూల్స్కి పంపించారు. అవి స్కూల్స్లో ఇచ్చేయండి, పిల్లలకి ఇచ్చేయండి, దానిలో వైసీపీ రంగులు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఉన్నా పర్వాలేదు, ఇబ్బంది ఏమీ లేదు, పంచిపెట్టేయండి అని చెప్పి చెప్పారు, ప్రభుత్వం చెప్పింది. అయినా సరే అవి పంచట్లేదు. ఆ కిట్లన్నీ కూడా వెనక్కి పంపించారు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. 9 లక్షల కిట్లు అంటే వెనక్కి వచ్చాయంట. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఉన్న కిట్లు వెనక్కి వచ్చాయంట, పిల్లలకు పంపిణీ చేయట్లేదంట, అదో ప్రచారం చేస్తున్నారు. అదేమో ప్రజాశక్తిలో వార్త వచ్చిందని చెప్పి ఇందాక ఆయన నాగార్జున యాదవ్ చెప్తున్నాడు టీవీలో, ఆ వైసీపీ అధికార ప్రతినిధి. ఫోన్లో నేను నిజంగా ప్రజాశక్తి పేపర్ ఎత్తికా ఏమైనా వార్త వచ్చిందేమోనన్నా, వార్తే కనిపించలేదు. ఏదో జిల్లా పేజీలో చిన్న వార్త వచ్చి ఉంటుందేమో కానీ స్టేట్లో అయితే మెయిన్లో అయితే వార్త రాలేదు. అది నిజం కాదు కాబట్టి వాళ్ళు రాయలేదు. ఆ పేపర్ ఎవడో చూడడు కదా అని చెప్పి ఈయన అందులో చెప్పుంటాడు, ఆ డిబేట్లో చెప్పుంటాడు.
అంటే నేను ఇక్కడ చెప్తున్నది ఏంటంటే, ఓడిపోయిన తర్వాత మారాలి కదా, మనుషుల్లో మార్పు రావాలి కదా. కొన్ని కొన్ని సినిమాల్లో విలన్లు కూడా చివరిలో క్లైమాక్స్లో మారిపోతారు. కొన్ని సినిమాల్లో విలన్లు చచ్చిపోతారు, చంపేస్తారు. కొన్ని సినిమాల్లో విలన్లను మార్చుతారు. కనీసం ఎక్కడైనా సరే మార్పు రావాలిగా. ప్రజలు తీర్పిచ్చారు కదా. ఈవీఎంస్ హ్యాక్ చేయడం వల్ల ఓడిపోయాము, లేదా వాళ్ళ దొంగ ఓట్లు వేయడం వల్ల ఓడిపోయాము అలా చెప్తున్నారే తప్ప మేము తప్పులు చేసి ఓడిపోయాము, మేము అబద్ధాలు చెప్పి ఓడిపోయాము, మేము మారతాము అని చెప్పుకోవచ్చు కదండి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అన్నారు నిన్న, మళ్ళీ మనం తేరుకుంటాం, 2029లో ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తాం, ఎక్కడికి పోము, మనకు 40% ఓటింగ్ బలం ఉంది అని చెప్పారు. మంచిదే, ఆ స్పిరిట్ ఉండాలి. ఆ స్పిరిట్ ఖచ్చితంగా రాజకీయ నాయకుల్లో ఉండాలి, పార్టీల్లో ఉండాలి. కానీ ఇటువంటి ఫేక్ ప్రచారాలు చేయకూడదు. నిజాయితీతో కూడిన రాజకీయాలు చేయాలి. ఎందుకంటే రాజకీయాలు మారుతున్నాయి, సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది, కుర్రాళ్ళలో రాజకీయ చైతన్యం పెరుగుతోంది. మాకెందుకులే ఈ రాజకీయాలు అనుకునే వాళ్ళు కూడా రాజకీయాల గురించి ఆలోచిస్తున్నారు, రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. ఇంట్లో ఉన్న సాధారణ గృహిణులు కూడా, మహిళలు కూడా, సాధారణ ఒక పల్లెటూరులో పనిచేసే కూలి వాళ్ళు కూడా ఏం ఇద్దరు ముగ్గురు కలిసినా రాజకీయాలు మాట్లాడుకుంటున్నారు. అంత చైతన్యం ఉంది ఇప్పుడు. ఇంత చైతన్యం ఉన్నప్పుడు అబద్ధాలు చెప్తే చెల్లదు. ఏదో ఒకప్పుడు 2014కు ముందో 2019కు ముందో చెప్తే చెల్లేయేమో, కానీ ఇప్పుడు చెల్లవు, అబద్ధాలు చెల్లవు. ఏది అబద్ధమో ఏది నిజమో తెలిసిపోద్ది. కాస్త లేటుగా అయినా తెలిసిపోద్ది, ఆలస్యంగా అయినా నిజం తెలుస్తుంది. అలా తెలిసినప్పుడు ఖచ్చితంగా చెంప మీద చెల్లుమనిపిస్తారు. దానికి సాక్ష్యమే 2024 వీడియో. కాబట్టి 2024 ఎన్నికల ఫలితాలు. కాబట్టి ఈ చెత్త ప్రచారాలు చేయకుండా నిజాయితీతో కూడిన ప్రచారాలు చేసుకుంటే, క్లీన్ పాలిటిక్స్ చేస్తే మంచిది. Thank you.